ఈరోజు హెచ్ఆర్పిఎస్ డైరీ ఆవిష్కరణ, మరి హెచ్ఆర్పిఎస్ కన్వీనర్ సత్యనారాయణ గారు ఇంకా వారి కమిటీ మెంబర్సు ఏవైనా సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళ దృష్టికి వచ్చినప్పుడు వారు పరిష్కారం చేస్తూ వారితో కానప్పుడు మా దృష్టికి తీసుకోవాలని చెప్పి తెలియజేస్తారు.
అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ గదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ఎదురెక్కిన సేపల ధైర్యం దరిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం, ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుగులు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నివ్వెరపోవాలి, చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన.